అది అసలు సమస్య.
హ్మ్. అవును.
దానికి సంబంధించి ఇప్పుడు ఆ రిజర్వాయర్లు నిండిపోతే ఈ లోపు ఇటు ఎత్తిపోతల పోస్తాం రెండు వైపులా అన్నది ఎట్లా?
హ్మ్. హ్మ్. అవును.
ఇవన్నిటికీ పరిష్కారాలు ప్రస్తుతానికి కనిపించట్లేదు. అందుకనినే ఇంకొకటి ఏమైపోయింది, ఇన్వెస్ట్మెంట్ అనేటటువంటిది వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన దాంట్లో అక్కడ ఏం లే. క్వాంటమ్ వ్యాలీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంటే రెండు మూడు సంస్థలు వచ్చి అక్కడ మొన్న కూడా క్వాంటమ్ వ్యాలీ ఏమన్నారు, అదేదో పాతిక అంతస్తుల టైప్లో బిల్డింగ్లు అయ్యి ఫోటోలు చూపించారు గ్రాఫిక్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రెండు అంతస్తులు అంట క్వాంటమ్ వ్యాలీ అంటే టూ ఫ్లోర్ బిల్డింగ్.
అవును. హ్మ్. అంతే.
ఇది ఒక సమస్య.
హ్మ్. అంటే ఇంక ఇక నుంచి ఏ ఏదొచ్చినా అంతేనా సార్?
ఇవన్నీ ఏది లేదు లేదు అంటే
క్వాంటమ్ వ్యాలీ అనే కాదు, ఏ ఏ సంస్థ వచ్చినా, ఏ పరిశ్రమ వచ్చినా, అంటే పరిశ్రమలు అయితే ఓకే గానీ ఇంతకు మించి ఎత్తైన భవనాలు కట్టడానికి కుదరదా? వీలు లేదా?
అట్లేం లేదు. యాక్చువల్గా వీళ్ళు ఆ ఎయిర్పోర్ట్ ఎక్కడ కడుతున్నారు చూస్తే ఆ ఎయిర్పోర్ట్ పక్కన భూమి ఎంత ఎత్తు అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇంకో
ఇప్పుడు ఎయిర్పోర్ట్ అనేది ఇప్పుడు కొత్తగా రెండో విడతలో సేకరించే భూమికి సంబంధించి ఎయిర్పోర్ట్.
అవును
ఇందులో అయితే ఈ ముప్పై వేల ఎకరాల్లో అయితే ఎయిర్పోర్ట్ కట్టరు.
కాదు, ఇప్పుడు అది కూడా దీనికి ఆనుకునే కదా, అసలు అందుకోసమే కదా భూ సమీకరణ.
అదే అదే. ఆ!
దానికి మళ్ళీ చాలా లెక్కలు ఉంటాయి.
భూ సమీకరణ అందుకే.
ఆ భూమి లెవెల్ ఎక్కువ ఉండాలి దానికి, ఎయిర్పోర్ట్కి అండర్లో ఉండటానికి లేదు అది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడెక్కడ కడతారనేది తెలియాలి.
అవును. హ్మ్.
దాన్ని సాయిల్ టెస్ట్ అదంతా చెక్ చేసి కేంద్ర ఉపరితల రవాణా శాఖ ఓకే చేయాలి.
అదే. అవును. హ్మ్.
మన మంత్రి ఉన్నాడు కదా అని అయిపోదు అవి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎంత చాలా సంక్లిష్టతలు ఉన్నాయి.
అదే గదా!
అందుకనినే ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నది ఏంటంటే, అయ్యా మీరేం ఫీల్ అవ్వద్దు.
హ్మ్.